మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. నిన్న మంథని నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన ఆశాంతం ఆసక్తికరంగా జరిగింది. ఏదైతే సంక్షేమమే నా సమాధానం, మూర్ఖులు కొంతమంది ఇష్టారీతిన మాట్లాడితే వారికి నేను చేసే సంక్షేమ ఫలాలు, అభివృద్ధి కార్యక్రమాలే నా సమాధానం అని నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు తనదైన శైలిలో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన మీటింగ్ లో చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ముందుగా మంథని నియోజకవర్గానికి వచ్చినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు గద్దలపల్లి గ్రామానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సంబంధించి కొంతమందిని పరామర్శ చేసిన తర్వాత మంథని నియోజకవర్గ వ్యాప్తంగా అధికారులతోటి, రెవెన్యూ వాళ్ళతోటి పూర్తి స్థాయిలో రివ్యూ చేసిన తర్వాత మంథని నియోజకవర్గానికి సంబంధించిన నాలుగు మండలాలకు సంబంధించి కమాన్పూర్, రామగిరి, పాలకుర్తి, ముత్తారం మండలాలకు సంబంధించిన నాలుగు మండలాల కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేసి ఇందిరమ్మ ఇండ్ల పత్రాలను అందజేసి ఆ కార్యక్రమంలో మాట్లాడుతూ రాజనీతిజ్ఞునిగా ఒక తరం బాగుపడాలని, ఈ ప్రాంతాన్ని సరస్వతి మాత పుట్టినిల్లుగా తీర్చిదిద్దాలని, అదేవిధంగా విద్యా ఉద్యోగ అభివృద్ధి ఫలాలు మంథని నియోజకవర్గ ప్రజానికానికి అందుబాటులో ఉంచేందుకు ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేస్తానని, మీరిచ్చిన ఓటు అనే ఆయుధంతో, మీరిచ్చిన బలంతో నేను మంత్రిగా అటు రాష్ట్రంలో ఇటు మంథని నియోజకవర్గానికి అన్ని విధాల మేలు చేసే కార్యక్రమాలు చేస్తున్నానని, ఒక్కసారి వచ్చిపోతే వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నానని, తద్వారా మంథని మనుగడను పూర్తి స్థాయిలో అభివృద్ధి ఫలాలపై నింపాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నానని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు గారు ఫస్ట్ ఆ పరామర్శ కార్యక్రమాలను చూసినట్టయితే ఓవైపు వర్షం పడుతున్నప్పటికి కూడా కార్యకర్తలను మనోధైర్యం నింపనీకి ఆ పరామర్శలో పాల్గొన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు గద్దలపల్లిలో మంథని పరిధిలోని గద్దలపల్లి గ్రామంలో అక్కపాక గణేష్, అడ్డూరి వెంకటలక్ష్మి, చిత్తార్తి లక్ష్మీ కుమరయ్య, శ్రీకాంత్ తోటపల్లి భూమయ్య మరణించగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన మంత్రి శ్రీధర్ బాబు గారు. అనంతరం గ్రామ శాఖ అధ్యక్షులు పులి రవి గారి సోదరుడు పుల్లె సాదయ్య గారు అనారోగ్యంతో బాధపడగా వారిని పరామర్శించి భరోసా కల్పించారు. కాసా అజయ్ ఇటీవలే ప్రమాదవశాత్తు బిల్డింగ్ పై నుండి కింద పడగా వారిని పరామర్శించారు. బిట్టుపల్లిలో రాజమ్మ ఇటీవల మరణించగా వారిని పరామర్శించడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం ఇప్పుడు. ఆ తర్వాత ఏదైతే మంథనిలో ఆ ఇందిరమ్మ ఇల్లు, అదే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, కళ్యాణ లక్ష్మిలకు సంబంధించిన చెక్కులకు సంబంధించి విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. వికలాంగురాలైన మహిళకు ఆధార్ కార్డుకు సంబంధించి గత పది సంవత్సరాల కాలం వరకు జరిగిన ఇబ్బందికి సంబంధించి ఆ భరోసా కల్పిస్తూ వారితో మాట్లాడిన విజువల్స్ మనం చూసినాము. అదే విధంగా పలు భూ సమస్యలు, పలువురికి ఆర్థిక పరమైన అంశాలకు సంబంధించి పెన్షన్ సంబంధించిన, అదే విధంగా భూ సమస్యలకు సంబంధించి వారు ఎదుర్కొంటున్న సమస్యలపై అక్కడే ఉన్న ఎంఆర్ఓ, ఆర్డీఓ తోటి ఆ సూచనలు చేసి వీలైనంత తొందరగా పనులు పూర్తి చేయాలని కోరడం జరిగింది. దానితో పాటుగా దాదాపుగా మంథని మండల కేంద్రానికి సంబంధించి మంథని హెడ్ క్వార్టర్ కు సంబంధించి ముప్పై కోట్ల రూపాయలతోటి అటు అంబేద్కర్ భవనం, అదే విధంగా పద్మశాలి భవనం, గౌడ సంఘం కమ్యూనిటీ హాల్, అదేవిధంగా రజక కమ్యూనిటీ హాల్, అదేవిధంగా ఎరుకల కమ్యూనిటీ హాల్, అదేవిధంగా వాల్మీకి కమ్యూనిటీ హాల్, అదే విధంగా యాదవ కమ్యూనిటీ హాల్, దాంతో పాటుగా చిన్న చిన్న రోడ్లు, సైడ్ రైన్లకు సంబంధించి నిన్న ఒక్క రోజే ముప్పై కోట్ల రూపాయల స్పెషల్ డెవలపింగ్ ఫండ్ కింద ముఖ్యమంత్రి గారిని అభ్యర్థించి తీసుకురావడం జరిగిందని. అదే విధంగా వరల్డ్ క్లాస్ ఐటీఐలను ఐటీఐలను ఆ నాలెడ్జ్ సెంటర్లుగా, ఐటీసీలుగా తీర్చిదిద్దే కార్యక్రమానికి సంబంధించి మంథనికి ప్రత్యేకంగా ఒక అరవై కోట్ల రూపాయలతోటి ఐటీసీ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందని. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజ్ అయినటువంటి భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన కాటారం మండల కేంద్రంలో ఉన్న ఐటీసీ కేంద్రాన్ని కూడా పూర్తి స్థాయిలో బలోపేతం చేసేందుకు ఐటీసీగా అప్గ్రేడ్ చేసేందుకు సంబంధించిన కసరత్తు పూర్తి చేయడం జరిగిందని. అదేవిధంగా పుట్టపాక గ్రామానికి సంబంధించి గౌరవ శ్రీ శ్రీపాదారావు గారి స్మారకార్థం నిర్మించినటువంటి బస్ షెల్టర్ ను నిర్మాణంలోకి తీసుకురావడం, ఉపయోగంలోకి తీసుకురావడం. ఈ విధంగా మంత్రిలో దారి మధ్యలో మహిళలతో ముచ్చటించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు శ్రీరామ్ నగర్ అనే ఏరియా వద్ద మహిళలు ఆ మొన్న మంత్రి గారికి అవుపించడంతో అక్కడ వాహనం నాపి వారి సమస్యలు తెలుసుకొని వారితో పూర్తిగా మాట్లాడి వారి సమస్యలు విన్న మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో ఎలక్ట్రిక్ పోల్లకు సంబంధించి, అదే విధంగా బస్ స్టాపు ఆ నిర్మాణానికి సంబంధించి తక్షణ ఆదేశాలు జారీ చేయడం, ఈ రోజు పది గంటలకు ఎలక్ట్రిక్ డిఈఈ శ్రీరామ్ నగర్ ను సందర్శించే కార్యక్రమానికి సంబంధించి అభివృద్ధి సంక్షేమమే నా ఎజెండా, మూర్ఖులు వాదించే వాదనతో సంబంధం లేదు, సంక్షేమమే నా సమాధానం అని మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ నిన్న చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ను మనం కూడా మనం ఇప్పుడు చూడడం జరిగింది. ఓకే, ఇక తెలంగాణ రాష్ట్ర విషయాలకు వచ్చేసరికి బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది అనడానికి హైకోర్టు స్టేపై సుప్రీంకోర్టులో సవాల్ చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించి బీసీ రిజర్వేషన్లపై దాదాపు యాభై పేజీలతో ఆన్లైన్ పిటిషన్ దాఖలు చేసిన రాష్ట్ర సర్కార్ న్యాయ నిపుణులు, సీనియర్ అడ్వకేట్లతో చర్చించాకే ముందడుగు. C M Revanth direction, deputy C M ఇతర మంత్రుల పర్యవేక్షణలో ఫైలింగ్ రిఫరెన్స్ గా Indira Sawhney versus union government case రాజకీయ రిజర్వేషన్లకు ఈ తీర్పు అడ్డంకి కాదని ప్రస్తావన. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రక్రియ శాస్త్రీయంగానే చేపట్టామని వెల్లడి.
ఏదైతే బీసీలపై ఇప్పటికే నూట యాభై పేజీలతోటి బీసీ రిజర్వేషన్ ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు చేస్తున్నాము, దానికి సంబంధించి ఏ విధమైన శాస్త్రీయ పద్ధతులు వాడినాం, లక్ష మంది ఎమ్యూనరేట్స్ తోటి, అదే విధంగా ప్రతి ఒక్క కుటుంబాన్ని కూర్చొని దాదాపు నలభై నిమిషాల పాటు కుటుంబానికి సమయం ఇచ్చి కులగన్న, జనగణన, వార్డు విభజన పూర్తి స్థాయిలో ఒక ప్రిన్సిపుల్ గా చేయడం జరిగింది. తద్వారా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం శాస్త్రీయంగా చేసిన కులగణను అడ్డుకోవడానికి ఎటువంటి ఆధారము లేదు. కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ కు ప్రభుత్వం జీవో ఇచ్చింది సరైన నిర్ణయం. కావున మీరు హైకోర్టు ఇచ్చిన స్టేను వెకెట్ చేయాల్సిందిగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆ సుప్రీంకోర్టును అభ్యర్థించనుంది. దీనికి సంబంధించి మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, అదే విధంగా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన బీసీ సంఘాలు, స్వచ్ఛంద సంఘాలు సుప్రీంకోర్టును తలుపు తట్టినాయి. దానికి సంబంధించిన ఆ పూర్తి స్థాయి సమాచారం మనకు త్వరలో రానుంది. రెండోది, ఏదైతే పురాణ్ కుమార్ హత్యకు సంబంధించి ఏదైతే అక్కడున్న డీజీపీపై కేసు ఫైల్ చేయాలని ప్రతిపక్షాలు ఇండియా కూటమి ఇప్పటికే పలుమార్లు హెచ్చరించినప్పటికీ నిన్న చండీగఢ్లోని ఆ ఆయన కుటుంబ సభ్యులు పరామర్శ చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదే విధంగా ఫోన్లో పరామర్శ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పురాణ ఆత్మహత్యకు బాధించింది. చండీగఢ్లో ఆయన కుటుంబ సభ్యులు పరామర్శించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి. ఆ ఎందుకంటే ఒక నానుడు ఉండే, ఎడికి పోతాను మల్లక్క అంటే ఎమ్లాడ పోయేత్త రాజన్న అన్నట్టు. ఎమ్లాడ అనేది వేములవాడగా ప్రసిద్ధి చెందిన ఎమ్లాడ, ఉత్తర తెలంగాణకే దక్షిణ కాశీగా వెలుగొందినటువంటి కాళేశ్వరం, వేములవాడ దేవస్థానాలకు సంబంధించి చనిపోయేలోపు ఒక్కసారైనా వెళ్ళి పరామర్శ చేయాలి, ఒక్కసారైనా చూడాలి, ఆ దేవుని సన్నిధానానికి వెళ్ళాలి అని అనుకునేవారు ఎంతో మంది ఉంటారు. అటువంటి వ్యవస్థకు సంబంధించి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్లాడకొచ్చి నేను వెయ్యి కోట్లు ఇస్తానా, వంద కోట్లు ఇస్తానా అని దేవునికే శటగోపం పెట్టినటువంటి కేసీఆర్ పాలనలో నేడు ప్రజా ప్రభుత్వం వంద కోట్ల నూట యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే దేవుని ఆలయం చుట్టూ బుల్డోజర్లు వచ్చినాయంటే మరి బుల్డోజర్లు కాక మీలాగా గద్దలు వస్తాయారా సన్నాసి? ఏం చెప్తాను? వేములవాడలో నూట యాభై కోట్లతో ప్రధాన రోడ్డు ఆలయ విస్తరణ పనులు చేపట్టిన రాష్ట్ర ప్రజా ప్రభుత్వం. భక్తులకు ఇబ్బంది కలగకుండా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు, ప్రధాన ఆలయం తెరిచి ఉంచే పనులు చేయాలని బీజేపీ ఆందోళన. రోడ్డు విస్తరణకు బుల్డోజర్లు దింపారంటూ బీఆర్ఎస్ విమర్శలు. పదేళ్ళలో రాజన్న ఆలయ అభివృద్ధి పట్టని గులాబీ పార్టీ ప్రతిపక్షాల తీరుకు నిరసనగా కాంగ్రెస్ పాలాభిషేకం. ఇంకో ఇది ప్రతిపక్షాల పద్ధతి. ప్రతిపక్షాలు అభివృద్ధి చెయ్యరు, చేస్తామంటే అడ్డుకుంటారు. బుల్డోజర్లు రాకపోతే రోడ్డు వెడల్పు కార్యక్రమం ఎట్లా చేస్తారు? వేములవాడపై ఇంకా శని చేసే ఆలోచన చేస్తా ఉన్నారు. ఏమున్నది?
Media ఎక్కకూడదు. రాష్ట్ర ప్రజా ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలైనా మంత్రులైనా పార్టీ లైన్ దాటకూడదు. ఏదైనా ఇబ్బంది ఉంటే మాతో చెప్పండి, వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టండి. మినిస్టర్లకు, ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి సూచన. వివాదాల నేపథ్యంలో స్వయంగా ఫోన్లు, మీ అనుమానాలు అపోహాలు ఉంటే నాతో మాట్లాడండి. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా మంథని పెద్దపల్లి జిల్లాకు సంబంధించి మంథని, రామగుండం, పెద్దపల్లి మూడు నియోజకవర్గాలకు సంబంధించి జిల్లా అధ్యక్షుల ఎన్నికకు సంబంధించి ఏఐసిసి చార్జ్ ఆ రాహుల్ గాంధీ గారి దూత పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గానికి రానున్నారు. నేడు శివకిరణ్ గార్డెన్ లో పదకొండు గంటలకు మంత్రి శ్రీధర్ బాబు గారి సమక్షంలో ఎమ్మెల్యేలు రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్, విజయరమణారావు గారు, అదే విధంగా ఆ మంథని నియోజకవర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలని పదకొండు గంటలకు జిల్లా అధ్యక్షుల సన్నాహక సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you, thank you, thank you.